శుకుడు పక్షివేషంలో వచ్చి ఆకాశంలో నిలబడి సుగ్రీవుడిని ఉద్దేశించి రావణుడు చెప్పిన మాటలని చెప్పాడు. ఇదంతా విన్న సుగ్రీవుడు, దుర్మార్గ దుర్మాత్ముడు అయిన రావణుడు నిజంగా అంత శక్తి కలిగిన వాడైతే రామలక్ష్మణులు లేని సమయంలో సీతమ్మను ఎందుకు అపహరించాడు? రాముడి కోదండ పాండిత్యము ముందు రావణుడు నిలబడలేడు. వాడి స్నేహము వాడి సందేశము నాకు అక్కర్లేదు అన్నాడు. ఈలోగా అక్కడున్న వానరాలు గూఢాచారిని విడిచిపెట్టకూడదని చెప్పి అందరూ పైకెగిరి ఆయన రెక్కలు విరిచేస్తున్నారు. అప్పుడా శుకుడు రామా రామా అని ఏడిస్తే రాముడు వెంటనే ఆ వానరాలని శాంతింపచేసి శుకుడిని విడిపించాడు. కాని వానరములు శుకుడిని బందీగా పట్టుకొని ఉంచాయి. ఏం చేస్తే ఈ సముద్రం మనకి దారి ఇస్తుంది అని విభీషణుడిని అడగగా ఆయన అన్నాడు, రాముడు శరణాగతి చేస్తే సముద్రం దారి ఇస్తుంది అన్నాడు. చందనము మొదలైన వాటిచేత ఒకనాడు అలదబడినటువంటి బాహువు, కోట్ల గోవులను దానము చేసిన బాహువు, మణులతో కూడిన కేయూరములు మొదలైన వాటితో అలంకరింపబడ్డ బాహువు, అనడమంది స్త్రీల చేత స్నుసింపబడ్డ బాహువు, ఒకనాడు సీతమ్మ తలగడగా వాడుకున్న బాహువుని ఈనాడు తనకి తలగడగా చేసుకుని రాముడు సముద్రానికి శరణాగతి చేసి సముద్రపు ఒడ్డున పడుకున్నాడు. మూడు రాత్రులు గడిచిపోయినప్పటికీ సముద్రుడు రాకపోవటం వలన రాముడికి ఆగ్రహం వచ్చి లక్ష్మణుడితో అన్నాడు, పౌరుషం ఉన్నవాడు తన పౌరుషాన్ని ప్రకటించకుండా మంచితనాన్ని ప్రకటిస్తే చేతకానివాడిగా చూస్తుంది ఈ ప్రపంచం. ఈ సాగరం దారి ఇవ్వకపోతే నేను వెళ్లలేను అనుకుంటుంది. బ్రహ్మాస్త్రం చేత ఈ సాగరాన్ని ఎండించేస్తాను. ఇందులో ఉన్న తిమింగిలాలని, ముసళ్ళని, పాములని, రాక్షసులని నిగ్రహిస్తాను. ఒక్క ప్రాణి బతకకుండా చేసేస్తాను. ఈ బ్రహ్మాస్త్రం విడిచిపెట్టిన తర్వాత ఇక్కడ నీరు ఉత్తరక్షణం ఆవిరైపోయి ధూళి ఎగురుతుంది. అప్పుడు వానరులందరూ భూమి మీద నడుచుకుంటూ లంకని చేరుకుంటారు అని చెప్పి కోదండాన్ని తీసి బ్రహ్మాస్త్రాన్ని అనుసంధానం చేశాడు. అలా చేసినప్పటికీ పర్వతాలన్నీ కదిలిపోయాయి. వ్యాకులంగా గాలి వీచింది. అగ్నిహోత్రపు మంటలు సూర్యుడి నుండి కింద పడ్డాయి. ప్రాణులన్నీ దీనంగా ఘోషపెట్టాయి. రెండు యోజనముల దూరం సముద్రం వెనక్కి వెళ్లిపోయింది. ఆ సమయంలో సముద్రుడు లోపలి నుండి బయటకు వచ్చాడు. ఆ సముద్రంలో పుట్టిన అనేకమైన బంగారములు రత్నములతో కూడిన ఒక పెద్ద హారాన్ని సముద్రుడు వేసుకుని ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు ధరించే కౌస్తుభానికి తోడు పుట్టిన ఒక మణిని మెడలో వేసుకుని ఉన్నాడు. పైకి కిందకి వెళుతున్న తరంగ సదృశ్యమైన వస్త్రాన్ని ధరించి ఉన్నాడు. గంగా, సింధు మొదలైన నదులన్నీ స్త్రీల స్వరూపాన్ని పొంది ఆయన వెనుక వస్తున్నాయి. పైకి లేచిన సముద్రుడు రాముడికి నమస్కరించి భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశములు అనే పంచభూతములు ఉన్నాయి.
వీటన్నిటికీ ఒక స్వభావం ఉంటుంది. ఆ స్వభావాన్ని ఈ పంచభూతములు అతిక్రమించలేవు. సముద్రం అంటే అగాధంగా ఉండాలి, లోతుగా ఉండాలి. అందులోకి దిగిన వాడికి ఆధారం చిక్కకూడదు. సముద్రంలో ఏదన్నా పడితే మునిగిపోవాలి. వ్యాకులితమైన తరంగాలతో ఒడ్డుని కొడుతూ ఉండాలి. ఇలా ఉండకపోతే దానిని సముద్రము అనరు. అందుకని ఈ సముద్రాన్ని ఎండింపచేయటం, సముద్రంలో నుండి దారి ఇవ్వటం నాకు వెలువడే విషయం కాదు. నువ్వు అభిమంత్రించిన బ్రహ్మాస్త్రాన్ని నా మీదకు వెయ్యకు. నీ దగ్గర ఉన్న వానరములలో విశ్వకర్మ కుమారుడైన నలుడు ఉన్నాడు. విశ్వకర్మ గొప్ప గొప్ప కట్టడములను నిర్మిస్తూ ఉంటాడు. అటువంటి వాడి తేజస్సు కనుక ఈ నలుడికి సేతువు నిర్మాణం తెలుసు. మీరు నా మీద సేతువుని నిర్మించుకోండి. అందుకని వానరులు తెచ్చిపడేసిన చెట్లు, బండలు మొదలైనవి అటూ ఇటూ చిమ్మకుండా నా తరంగములు చేత తేలేటట్టు చేస్తాను. నాలో ఉన్న ఏ క్రూర మృగము వలన వారధిని దాటేటప్పుడు వానరములకి ఎటువంటి భీతి లేకుండా నేను కాపాడుతాను. సేతు నిర్మాణం వెంటనే ప్రారంభించండి. ద్రుమకుల్యము అని ఉత్తర తీరంలో ఉంది. అక్కడ్నుండే జలాలను ఆభీరులు, దాస్యులు అనేవారు తాగేస్తుంటారు. సముద్రాన్ని క్షోభింపచేస్తుంటారు. అందుకని నువ్వు ఈ బ్రహ్మాస్త్రాన్ని ఇక్కడి నుండి అక్కడికి ప్రయోగించు అన్నాడు.